తీసురా.
అయ్యా, తమరు పెద్ద జ్యోతిష్యులు కదా?
అవును.
జాతకాలే కాదు, చేతి రేఖలు కూడా చూస్తారా?
చేతి రేఖలు ఏమిట్రా, నుదుటి రేఖలు కూడా చెప్పగలను.
అయితే నా జాతకం ఎలా ఉందో చెప్తారా?
కరెక్ట్ గా 5 ఏళ్ల తర్వాత వీధి కుక్కలా వంకర మహేష్గా తిరుగుతావురా.
ఆ తర్వాత
అదే అలవాటైపోతుందమ్మా.
ఛీ, పొద్దున్నే వీడియో చూపించావు.
ఇండియాతో అణుశక్తి ఒప్పందం మాట్లాడడానికి వచ్చే నెల 20న జార్జ్ బుష్ ఇండియాకి వస్తున్నారు.
జార్జ్ బుషా? అతనెవరు?
జార్జ్ బుష్ అయ్యా, అమెరికా ప్రెసిడెంట్. ఆయన కూడా తెలియకుండా జ్యోతిష్కుడు అయిపోయావా? సచిన్ టెండూల్కర్ కెప్టెన్ గా ఉండడానికి నిరాకరించాడు.
సచిన్ టెండూల్కరా? వాడెవడు?
ఇండియాలో బతుకుతూ సచిన్ టెండూల్కర్ తెలీదా? 37 సెంచరీస్ చేసి వరల్డ్ రికార్డ్ చేశాడయ్యా. వాడెవడో తెలియకుండా నువ్వు జ్యోతిష్కుడు ఎలా అయ్యావయ్యా? సిగ్గులేదు.
Okay okay okay. Milkha Singh తెలుసా నీకు?
మిల్కా సింగ్ వాడెవడు?
మిల్కా సింగ్ తెలియకుండానే బతుకుతున్నావా?
వాడి గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదయ్యా.
వాడు పెద్ద రొమాంటిక్ కింగ్ అయ్యా.
ఓహో,
ప్రస్తుతం మీ ఆవిడ కీప్ చేస్తుంది వాడే.
సుగుణా,
వాడి పెళ్ళాన్ని మిల్కా సింగ్ ఉంచుకున్నాడని ఇక్కడ కూర్చున్న మీకెలా తెలుసు?
నీ పెళ్ళాన్ని ఉంచుకున్న కాదరే ఆడి పెళ్ళాం గురించి చెప్పాడు.
సుందరి, సుందరి.
ఎవడి పెళ్ళాన్ని ఎవడుంచుకున్నాడో చెప్తున్నావు, బానే ఉంది.
ఓకే.
మరి నీ పెళ్ళాం సంగతి ఏంటి?
నా పెళ్ళామా? నా పెళ్ళానికి ఏంట్రా నిప్పు నిప్పు.
ఆ నిప్పును అర్జునుగాడు చంద్రముఖి సినిమాకి తీసుకెళ్ళాడు తెలుసా నీకు?
ఏమిటి Chandramukhi సినిమాక నా పెళ్ళాన్నా?
Yeah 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 yeah.
Janaki, ఏమే ఇక్కడున్నావా? అలా రా రా. ఏంటే వాడెవడో 50+ మైనస్ చేసి 20+ సెటప్ చేసుకోమన్నాడని నువ్వు సెకండ్ సెటప్ పెడతావా? ఏంటి ఆ లుక్ ఏంటి? ఆ లుక్ ఏంటి? నువ్వు అర్జున్తో కలిసి చంద్రముఖి సినిమాకి వెళ్ళావా లేదా?
ఏమన్నావ్?
నువ్వు అర్జున్తో కలిసి చంద్రముఖి సినిమాకి వెళ్ళావని టీ కొట్టు దగ్గర కథల కథల కింద చెప్పుకుంటున్నారు.
నువ్వు అర్జున్కి నాకు అక్రమ సంబంధం అంటగడితే ఉయ్యాల ముందుకొస్తుంది.
వద్దు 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 వద్దు.
నేనతన్ని తమ్ముళ్లా చూసుకున్నాను, అతను నన్ను అలాగే అభిమానించాడు. ఈ మాత్రం అర్థం చేసుకోలేని నువ్వు ఒక మనిషివేనా? ఇవాళ నిన్ను ఎక్కడ వీడు? ఓ, నా వెనకే ఉన్నావా?
జానకి, ఈ మధ్య అనుమానాలు ఎక్కువైపోయినాయి జానకి. ఈ నుంచి నా జీవితంలో నేను అనుమానించను. నువ్వు ఊగుతూ ఉండు, నేను ఊపుతూ ఉంటా. నువ్వు ఊగుతూ ఉండు, నేను ఊపుతూ ఉంటా.
అయ్యా నమస్కారం అండి.
నమస్కారం అండి.
అయ్యా, గుడి తలుపులు మూసిన రోజు నుంచి ఈ ఊరికి కరువు వచ్చింది. వర్షాలు లేవు, వ్యవసాయం ఆగిపోయింది. సగం మంది ఈ ఊరి నుంచి వెళ్ళిపోయారు. ప్రతి సంవత్సరం గవలు వేసి పస్తి చూస్తూనే ఉన్నాం. గుడి తలుపులు మాత్రం తెరుచుకోవటం లేదు. ఈ సంవత్సరం మీ చేతులతో గవలు వేయండి, ఫలితం ఎలా ఉంటుందో చూద్దాం.
జాతకం మనిషికి మాత్రమే కాదు, దేవుడికి ఉంది.
గుడి తలుపులు తెరిచే సమయం వచ్చేసింది. ఎల్లుండి పౌర్ణమి సాయంత్రంలోపు ఈ గుడి తలుపులు తప్పకుండా తెరుచుకుంటాయి.
గుడి తలుపులు ఎవరు తెరుస్తారు?
ఏ బిడ్డ వల్ల ఈ గుడి తలుపులు మూసేశారో అతనితోనే ఈ గుడి తలుపులు భగవంతుడు తెరిపిస్తాడు. కానీ ఈ గవ్వ వెల్లకిలా పడకుండా పడి పడనట్టుగా అటూ ఇటూ తిరగడం చూస్తే ఈ గుడిని తెరిచేవాడి ప్రాణం ఊగిసలాడుతోందని తెలుస్తోంది.
ఏయ్, భార్య అంటే భర్త కాళ్ళ మీద పడాలనేది నేను నమ్మను. చదువుకున్న దానివి, ఆ మాత్రం తెలీదా? ఎందుకు ఏడుస్తున్నావు? నాకు మొరటు మనిషి అయిన సత్య ఇష్టం. ఇలా ఏడ్చే సత్య నాకొద్దు.
భయంగా ఉంది అర్జున్. రాబోయే పౌర్ణమి నాటి వరకే మీరు బతుకుంటారని ఆ నీలకంఠ శాస్త్రి చెప్పింది గుర్తొస్తేనే నాకు నిద్ర రావడం లేదు.
<laughs> నీకు చెప్పింది ఒక సాధారణమైన మనిషి, మనల్ని కలిపింది ఆ దేవుడు. నా బంగారు నాతో ఉన్నంతకాలం ఎంతమంది శాస్త్రులు ఎన్ని శాస్త్రాలు చెప్పినా నా ప్రాణం పోదు. నువ్వు ఫోటో ముందో విగ్రహం ముందో నిలబడి నీకేం కావాలో కోరుకుంటావు, కానీ నాకేం కావాలన్నా నేను డైరెక్ట్గా నా దేవుడిని అడిగి తీసుకుంటా.
ఏం మాట్లాడుతున్నావు అర్జున్?
నిజం సత్య, దేవుణ్ణి నా కళ్ళారా నేను చూశా. నమ్మరు, ఎవరూ నమ్మరు. మొదటిసారి ఆయన్ని చూసినప్పుడు నేనే నమ్మలేకపోయాను. నాకు తెలియనివి చేతగానివి నా పక్కనే ఉండి నా చేత చేయించి నమ్మించాడు. చావు నా దగ్గరకు వస్తుందని నువ్వు భయపడుతున్నావు, కానీ నా బంగారు నా తోడున్నంత వరకు చావు నా దగ్గరకు రావడానికి భయపడుతుంది.
అర్జున్, నీలో ఏదో ఒక పవరుందని నాకు తెలుసు. కానీ అది దేవుడిచ్చిన శక్తి అని నేను నమ్మలేకపోతున్నాను.
<laughs> నమ్మకం కలిగిస్తాను. నాకు ఏ హాని జరగదని ఆయన చేత చెప్పిస్తాను.
అర్జున్, అర్జున్!
మిత్రమా,
బంగారు, ఏంటి వేషం?
ఇప్పుడు నేను నీ భక్తున్నయ్యా.
భక్తుడువా? అయితే దేవుడెవరు?
నువ్వే.
నేనా? నేను మనిషిని.
మనుషుల్లోనూ దేవుడుంటాడు.
మనుషుల్లో దేవుడా? ఎలాగా?
సరైన సమయంలో మరొకరికి ఎవరైతే హెల్ప్ చేస్తాడో అతనిలోనూ దేవుణ్ణి చూడొచ్చు.
నేనెవరికి సహాయం చేయలేదు, నేనెలా?
నీ దగ్గర సహాయం అడగటానికి ఇప్పుడు నేనొచ్చాను.
సహాయమా? నేనా? నీకా? ఏం మాట్లాడుతున్నావు బంగారు?
చాలా ఏళ్లగా మూతపడ్డ గుడి తలుపులు నీ చేత్తో నువ్వు తెరవాలి.
గుడి తలుపులు నేను తెరవాలా? ఇదేం తమాషా, నువ్వు తెరవలేవా?
నువ్వక్కడ పుట్టడం వల్ల మూతపడ్డ గుడి అది.
నేను గుళ్ళో పుట్టానా?
ఆ రోజు మూతపడ్డ గుడి తలుపులు నీ చేత్తోనే తెరిపించాలని ఇన్నాళ్ళు ఎదురుచూశాను. మిత్రమా, వెళ్ళు, నీ చేతులతోనే ఆ గుడి తలుపులు తెరు.
నా గురించి నేను ఒకటి అడగాలని వచ్చాను. ఇంతలో నువ్వు నన్ను ఇంకోటి చేయమని చెప్తున్నావు. ఇంకేం అడుగుతాను?
నువ్వు అడగబోయే ప్రశ్నకు నువ్వు తెరిచే తలుపే సమాధానం చెప్తుంది.
అయితే నేను ఇప్పుడే తలుపు తెరుస్తాను.
ఆగు మిత్రమా, వెళ్లే ముందు ఇంట్లో అందరికీ చెప్పి వెళ్ళు.
కాదు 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 అర్జున్, నిన్ను నీ దేవుడు సహాయం అడగలేదు, నీ ప్రాణం అడుగుతున్నాడు. నువ్వు ఆ గుడి తలుపులు తాగ్గానే తప్పకుండా చచ్చిపోతావు.
గుడి తలుపులు తాగ్గానే నా ప్రాణం పోయేది నిజమైతే నా బంగారు ఎందుకు గుడి తలుపులు తెరవమంటాడు?
అర్జున్, నువ్వు చూసింది దేవుణ్ణి కాదు, దెయ్యాన్ని.
సత్య, నా గురించి ఏమైనా మాట్లాడు, నా దేవుడి గురించి మాట్లాడితే బాగుండదు ఇంకా.
కాదు అర్జున్, నువ్వు చూసింది దెయ్యాన్ని, దెయ్యాన్ని, దెయ్యాన్ని.
సత్య!
అర్జున్, అర్జున్, అర్జున్! సత్య చెప్పింది నిజమే. ఆ గుడి తలుపులు తెరవడానికి ఇదివరకు ఒకడు ప్రయత్నించి మా కళ్ల ముందే ముక్కలు ముక్కలైపోయాడు. అర్జున్, నువ్వు ఆ ఊళ్ళోకెళ్తే ఊళ్ళో ఉన్న వాళ్ళే నిన్న తలుపులు తెరవడానికి ఒప్పుకోరు.
ఎవరు ఆపినా ఎదిరించినా ఈ రోజు నేను ఇలా గుడి తలుపులు తీస్తానంతే.
నువ్వు ఆ తలుపులు తెరవాలని నిర్ణయం మార్చుకోకపోతే ఇవాళ పౌర్ణమి వెళ్ళాక తెరు.
గుడి తలుపులు ఈ రోజే తెరవమని నా దేవుడు నాకు చెప్పాడు.
వద్దు అర్జున్, నేను చెప్పేది విను.
తప్పుగా అర్థం చేసుకోకండి. నేను ఇక్కడికి వచ్చింది మీ దగ్గర పర్మిషన్ తీసుకోవడానికి కాదు. నా దేవుడు చెప్పడం వల్లే నేను మీతో చెప్పడానికి వచ్చాను.
అర్జున్, అర్జున్,
అర్జున, అక్క చెప్తుంది, అమ్మ చెప్తుంది, నాన్న చెప్తున్నాను, నేను చెప్తున్నాను, వెళ్ళొద్దు అర్జున, వెళ్ళొద్దు.
నాకేం కాదురా.
సత్య, అమ్మా, అమ్మా, సత్య.
సత్య, సత్య, సత్య.
అరే సాలే, మీరంతా ఒక్కటయ్యారా? ఇప్పుడు చెప్తారా నీ పని?
మిత్రమా, నా మీద నువ్వు పెంచుకున్న భక్తి కన్నా నీ రాతకి శక్తి ఎక్కువ. నేను కూడా ఇప్పుడు ఏమీ చేయలేను.
అబ్బా, అరే రే రే, నెమ్మదిగా తీరా, చెవి తెగిపోతుంది. రే అబ్బా,
లే లే.
ఒరే
అమ్మయ్యా, ఇప్పటికైనా నన్ను లేపాలనిపించింది. ఎవరండి మిమ్మల్ని నన్ను కట్టేసింది?
నేనేనండి.
ఎందుకు
జాతకం చెప్తాను కడతారండి.
మరి?
అన్ని దోసుకెళ్ళిపోతాను కట్టేశాను. కాకపోతే దానికంటే ముందు నాకు ఒక ఇంపార్టెంట్ పని ఉంది.
దోచుకోవడానికా?
దున్నపోతా, పక్కలో పడుకున్నావేంట్రా?
ఏది?
ఏం చేస్తున్నావురా?
నేను ఇక్కడికి వచ్చే వారం రోజులు అయింది. నీ గురించి అత్త 100 సార్లు చెప్పింది, నీ వల్ల ఏమీ ఉపయోగం లేదని.
ఏమని? మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు?
లాగేస్తున్నా.
అరే అరే రే, అది నేను పెళ్లికి పెట్టిన ఉంగరం రా.
ఈ చేతి కంటే నా చేతికి ఉంటేనే బాగుంటది.
రే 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 రే, ఏం చేస్తున్నావు రా? అమ్మో, రే చెయ్యిరా, వీణ వాయిస్తున్నావు ఏంట్రా అక్కడ? రే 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 రే, లుంగి తీయకురా.
లేపా, వేస్ట్ ప్లేసే కదా.
అబ్బా అమ్మా,
వీడున్న చోట కనక వర్షం కురుస్తుందన్నారు, ఇదేనా?
అవి నా జాతకం పేపర్లు కాదు, రిజర్వ్ బ్యాంక్ లో పనిచేసే క్యాషియర్ ఇంటికి ఒకసారి దొంగతనానికి వెళ్ళాను.
మరి?
అక్కడ ఆడి జాతకం పేపర్లు తప్ప నాకు ఇంకేం దొరకలేదు. ఆ జాతకం పేపర్లు అట్టుకుని నాకెవడు దొరుకుతాడా అని చూశాను. ఇదిగో ఈడు దొరికాడు. తద్వారా నాకు ఈ దొరికినే. నువ్వు వీడితో ఇలాగే ఉన్నావు అనుకో, నీ వయసు వేస్ట్ అయిపోద్ది. నువ్వు చూస్తే హాట్ గా ఉన్నావు, ఆడు చూస్తే ఫ్యాట్ గా ఉన్నాడు. నువ్వేమో 30+, ఆడేమో 50+. నువ్వు వీడిని మైనస్ చేసేసి మీ ఇంటికి వస్తున్నాడే 20+, ఆయన ప్లస్ చేసుకున్నావు అనుకో, నీ లైఫ్ హ్యాపీగా ఉంటది. నీ చేత్తో భోజనం తిన్నాను కాబట్టి మావయ్య గారు నీకు ఇచ్చిన లైసెన్స్ వదిలేసి వెళ్ళిపోతున్నాను సెంటిమెంట్ గానే. వెళ్ళొస్తానే, సారీ.
అర్జునా, అర్జునా, రే అర్జునా, అర్జున.
ఎందుకు అరుస్తారు? నేను పిలుస్తాను. అర్జునా,
రే, నేను అర్జునా అని అంత గట్టిగా పిలిచినా రాలేదు, అది అని పిలవగానే సైమని వచ్చేసావేంట్రా?
అర్జునా,
ఈ పరమానందాన్ని పరమపితగా చేసింది ఎవరు?
ఇంకెవడ్రా ఆ కిడ్నీలో స్టోన్ గాడు. అబ్బా, ఏమని
నేను ముందే చెప్పాను బావా, వెనక ప్రాబ్లం వస్తుంది జాగ్రత్త అని.
అని చెప్పావా? చెప్పినా నేను వినలేదా? అయ్యో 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 అయ్యో, లేరా రే లే.
అర్జునా.
వెనక ప్రాబ్లం కంటే ఈ ప్రాబ్లం తట్టుకోలేకపోతున్నాను రా.
సత్యా,
గుడ్ మార్నింగ్ అన్నయ్య.
ఏమైందమ్మా, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చి పడుకున్నావు?
నాకు తెలియదన్నయ్య, ఏసీ నుండి మంటలు వచ్చేసాయి. నాకే తెలియకుండా ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడేమో చల్లటి గాలి, అంతే ఇక్కడే పడుకున్నాను.
ఏసీలో వేడి, పెంకుటింట్లో కూలింగా. వీడేదో మ్యాజిక్ చేసి నా చెల్లెలు మనసు మార్చేశాడు.
ఏంటన్నయ్య ఆలోచిస్తున్నావు? నువ్వు ఊహించినంత తప్పేం జరగలేదు.
అమ్మా, నీకో మాట చెప్తున్నాను. నువ్వు అలవాటు ప్రకారం కాలేజీకి వెళ్ళిపో. ఇంతకు ముందులా హాయిగా చదువుకొని డిగ్రీ పట్టా తెచ్చుకో. నీ వరకు నీకింకా పెళ్లి కాలేదు. నువ్వు ఇంకా కాలేజీ స్టూడెంట్వే.
అయితే ఇది ఇంకా నాకెందుకన్నయ్య?
దాన్ని నువ్వెందుకమ్మా తీయడం? నీ జాతకమే తీసేస్తుంది. ఆ నమ్మకం నాకుంది.
ఏ అటు చూడండి.
ఒళ్ళు దగ్గర పెట్టుకొని బుద్ధిగా చదువుకో.
ఏంటి ఈ చేంజ్? నడక, మాట, స్టైల్ అన్నీ మారిపోయాయి. ఏమైంది ఇతనికి? పిచ్చి ముదిరింది. బాగా ఉన్నప్పుడు మొద్దబ్బాయిలా ఉండేవాడు, పిచ్చి ముదిరాక స్టైలిష్ గా తయారయ్యాడు.
ఏంట్రా ఇది?
ఆన్సర్ పేపర్ బాబాయ్. ఆ రోజు క్వశ్చన్ పేపర్ ఇచ్చారు కదా, దానికి ఆన్సర్.
నాకు ఆమెతో పడుకునే అర్హత వచ్చింది. మిమ్మల్ని కొట్టి పడుకోబెట్టే ఏంట్రా బలిసిందా?
Bye Arjun.
Tata Tata babes.
కారెక్కు చెప్తా.
ఇప్పుడు నేను దిగాలి, తొయ్యాలి.
తొయ్. 6 కిలోమీటర్లు నడుచుకుంటురారా. అయ్యో
<laughs> బంగారేంటి ఇక్కడ?
హలో, ఏంటి నువ్వు ఇక్కడ, సత్య అక్కడ ఉందేంటి?
ఇది కూడా బంగారు ప్లాన్ అయి ఉంటుందా ఏంటి?
ఏ మిత్రమా, ఏంటి అంత జాలీగా ఉన్నావు?
కరెక్ట్గా క్రాస్ చేసి కావాలని అడక్కు. నా కథ నాకన్నా నీకే బాగా తెలుసు. అది సరేగానే బంగారు, నువ్వేంటి సైకిల్ మీద?
ఏదో ఎక్సర్సైజ్లే, కొవ్వు తగ్గించుకుందామని.
కొవ్వా నీకా?
మీరు మామూలుగా వదులుతున్నారా మరి? పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచామృతం, హై క్యాలరీ ఫుడ్ డైరెక్ట్గా నా తల మీద పోస్తే కొలెస్ట్రాల్ రాదు మరి. రాయిగా ఉన్నప్పుడు ఏమీ తెలియలా, మట్టి మీదకి వచ్చాక అంతా తెలిసింది. అందుకే ఎక్సర్సైజ్.
అసలు నాకేం అర్థం కాల.
<laughs> నన్ను చూసి నీకే నేను అర్థం కావటం లేదు, నన్ను చూడని వాళ్ళకి నేను అర్థం కావటం లేదంటే తప్పే ఉంది. నన్ను అనలైజ్ చేయడం మానేసి వెళ్ళి అమ్మాయికి హెల్ప్ చేయి.
హెల్పా? నా కారు నడపడం రాదే.
తెలీదు అని ఏ మనిషి అయినా ప్రయత్నం చేయడం ఆపేస్తే వాళ్ళకి అభివృద్ధే ఉండదు.
నీ కారు నడిపి ఎక్కడైనా యాక్సిడెంట్ అయ్యి సత్యాకి ఏమైనా అయితే?
<laughs> ఎవరికి ఎప్పుడు ఏం జరుగుతుందో నాకు బాగా తెలుసని చెప్పాగా. వెళ్ళి కారు ధైర్యంగా నడిపేసే, నేనున్నాగా.
నువ్వుంటే కారేంటి, లేనైనా నడిపేస్తాను.
ఏంటి
రావే.
నీకేమన్నా పిచ్చా? నీ కారు నడపడం వచ్చా? అసలు ఎక్కడ ఏమన్నాయో తెలుసా నీకు?
రేయ్, బండి స్టార్ట్ చేయరా. కంగారు పడద్దు, నేనున్నది సత్యాకు తెలీదులే. ఎడం పక్కన ఆవిడ చూస్తూ కుడికాలతో యాక్సిలేటర్ తొక్కు, బండి మంచి స్పీడ్గా వెళ్తుంది. ఓకే,
అయ్యో, బండి ఏంటి ఇలా ఎగురుతుంది?
సగం నాది సగం నీది.